పిల్లలందరికీ కూడా ఒక మేనమామలాగా ఉంటూ ఒక రక్షణగా కల్పిస్తానని చెప్పిన ఈ జగన్మోహన్ రెడ్డి ఈ అనాథ పిల్లల్ని ఈ రకంగా ఇబ్బంది పెడతాము అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఒక మేనమామ లేకపోతే కంసమామ అర్థం కాని పరిస్థితిలో ఉంది. ఏదైతే మిషన్ వాత్సల్య పథకాన్ని నిరుపయోగం చేస్తున్న జగన్మోహన్ రెడ్డి గారిని మేము ఒకటే చెప్తున్నాం, మీరు తిప్పి తిప్పి కొడితే 40% ఇచ్చేది, కానీ 60% మన సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తుంది కాబట్టి కేంద్ర ప్రభుత్వం నుంచి మీరు నిధులు రాబట్టి చిన్నారుల మీద ప్రేమ ఉంటే తప్పనిసరిగా ఆ పథకాన్ని వెంటనే అమలు చేయాలని మేము కోరుకుంటున్నాం.
వాళ్ళ ఆంధ్రప్రదేశ్లో ఎంతమంది అనాథలు రోడ్లు పాలయ్యారు, అది జగన్మోహన్ రెడ్డి గారికి కనపడదా? వాళ్ళ కష్టం కనపడదా? మరి వాళ్ళకి మరి డబ్బులు ఇవ్వటానికి ఎందుకండి జగన్మోహన్ రెడ్డి గారు అంతా మాయ మాటలు చెప్పి వాళ్ళ అధికారంలోకి వచ్చి మోసం చేయడం ఎందుకనండి?
తనన్న అమౌంట్ కూడా నువ్వు పిల్లల చేతికి అందించట్లేదు. తిండి పొజిషన్ కూడా సరిగ్గా లేదు పిల్లలకి. ఎందుకని ఈ రకం చేసావు? ఇప్పటికి 5 సంవత్సరాలు అవుతుంది. నువ్వు ఎవరికి ఏం చేసావు? పిల్లలు అంతమంది ఉన్నారు, 10,000 పిల్లలకి కూడా నువ్వు సాయం చేయలేకపోయావు. నేను చేపిస్తానంటున్నావు, ఎక్కడ చేసావు, ఎప్పుడు చేసావు?